చూసారమ్మా కుడుములు చక్కగా చక్కగా అయినాయి. ఇది మీకోసం చేశాను ఇప్పుడు నేను. రేపు పండగనగా ఇవాళ మీకు చేశాను, రేపు మళ్ళీ నేను చేసుకుంటా దేవుడి ప్రసాదం. ఈరోజు మీకు తెలియని వాళ్ళ కోసమని, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి తెలియదు కదా ఎలా చేసుకోవాలంటారు కాబట్టి చేసి చూపించాను. హాయ్ అమ్మ, అందరూ బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు ఏంటంటే రేపు తొలి ఏకాదశి కాబట్టి ఒకరోజు ముందే మీకు నేను కుడుములు చేస్తున్నాను. కుడుములు ఏంటంటే మనం అందరం కలిసి కుడుములు ఎవరైనా సరే కంపల్సరీగా చేసుకోవాలి. ఎందుకంటే తొలి ఏకాదశికి కుడుములు చేసుకుంటే కుబేర్లు అవుతారని కుడుములు, మళ్ళీ పేలాల పిండి కొడతాము. అది రేపు కొట్టచ్చులే. కుడుములు అంటే కొంచెం కొత్తగా తెలియని వాళ్ళకి, కొత్తగా చిన్నపిల్లలకి తెలియదు కాబట్టి నేను కుడుములు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. కాబట్టి సింపుల్గా నేను ఇప్పుడు కుడుములు ఒక గంట ముందు బియ్యం నానబెట్టుకుని ఆరిపేసేసి చల్లగాన చక్కగా ఆరిపోయినాక మిక్సీ పట్టేసా. ఇలా రవ్వ రవ్వగా కొంచెం పిండి పిండిగా పట్టేసుకున్నా. దీనికి సరిపడా నేను శనగపప్పు నానబెట్టుకుని ఇది కూడా ఒక గంట ముందు నానబెట్టుకుని కొబ్బరి తురుము తీసుకుని పెట్టుకున్నా. మనకి సరిపడినంత తీపికి సరిపడినంత బెల్లం వేసుకోవాలి, చిటికెడు ఉప్పు వేసుకుని ఈ కుడుములు అన్నవి చేసుకోవాలి. ఎలా చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడమ్మా నేను ఈ గ్లాస్తో గ్లాస్ పిండికి 2 గ్లాసులు నీళ్ళు పోసాను. దీంట్లో నీళ్ళు పోసి మనం నానబెట్టుకున్న శనగపప్పు వేసాను. నాకు శనగపప్పు ఎక్కువ ఇష్టం కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకున్నాను. దాంట్లో చిటికెడు ఉప్పు వేసాను. ఉప్పు వేసాను కాబట్టి ఇంకో కొంచెం బెల్లం, మనం ఇది బెల్లం వేసేసాను, కొంచెం కొబ్బరి వేసాను. ఈ నీళ్ళు మరుగుతూ ఉండగా నేను పిండి వేస్తాను. మరిగినాక పిండి వేసి కలిపెట్టి అప్పుడు మీకు చూపిస్తాను. బెల్లం కరిగిపోయింది, మనకి పప్పు బెల్లం కరిగింది. ఇప్పుడు చూడండి పిండి మనం బియ్యపు రవ్వ వేసేస్తున్నాం. ఇది బియ్యం కొద్దిగా రవ్వ రవ్వగా పిండి పిండిగా ఉంటే బాగుంటుంది. ఇదేంటంటే రవ్వ మగ్గాలి. మగ్గినాక ఇగో కుడుముల్ని చక్కగా ఇలా చేసుకోవాలి. కుడుములు చేసుకుని ఇలా ఆవిరికి మన ఇడ్లీ వేసుకునే గిన్నెలో పెట్టుకుని, ఏ గిన్నె అన్నా పర్వాలేదు, ఇడ్లీ పాత్ర సరే ఇలాంటి గిన్నె అయినా పర్వాలేదు, కింద నీళ్ళు పోసుకుని ఇది పెట్టి చూద్దామమ్మా. 15 నిమిషాల తర్వాత మన కుడుములు చూసారా చక్కగా ఎట్లా వచ్చినాయో మనం చూసారమ్మా. కుడుములు చక్కగా చక్కగా అయినాయి. ఇది మీకోసం చేశాను ఇప్పుడు నేను. రేపు పండగనగా ఇవాళ మీకు చేశాను, రేపు మళ్ళీ నేను చేసుకుంటా దేవుడి ప్రసాదం. ఈరోజు మీకు తెలియని వాళ్ళ కోసమని, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి తెలియదు కదా ఎలా చేసుకోవాలంటారు కాబట్టి చేసి చూపించాను. ఇప్పుడు కొత్తగా పెళ్ళైన ఆషాఢ మాసంలో ముఖ్యమైన చేసే పనులు ఏంటంటే, కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలు చక్కగా చేతుల నిండా ఎవరైనా సరే వేసుకోవాలి.
నేను తింటా, నేను తింటా మీకు.
ముత్తైదులు చక్కగా గోరింటాకు పెట్టుకుని చేతుల నిండా గాజులు వేసుకుని చక్కగా సంతోషంగా అమ్మగారింటి కాడ వచ్చి చక్కగా ఉంటారు కాబట్టి ఇవి మాత్రం కంపల్సరీ వేసుకోవాలి.
నేను తింటా లడ్డు, నేను తింటా జిజ్జిగ.
ఇప్పుడు మనం తొలి ఏకాదశికి మాత్రం ఓకేనా, తొలి ఏకాదశికి మాత్రం కంపల్సరీగా కుడుములు చేసుకోవాలి.
అక్క, నేను తింటాను. నేను జిజ్జిగాడను.
చిజ్జిగాడు కూడా తింటాడు. ఇప్పుడు చిజ్జిగాడు లేకపోతే అసలు ఏది జరగదు.
కంపల్సరీగా కుడుములు చేసుకోవాలి, కుబేర్లు అవుతారని కంపల్సరీగా కుడుములు చేసుకోండి. ఇంకా పేలాల పిండి కూడా కొడతాం. మా అత్తయ్య గారు అయితే పేలాల పిండి కొట్టి అందరికీ ఇచ్చేవారు.
అలాగే నన్ను రెడీ అయిపోతా, అందరికీ నేను రెడీ అయిపోతా.
ఆ రోజులు మళ్ళీ తిరిగి రావు. చాలా బాగా జరిగేది. మా అత్తయ్య చక్కగా అన్నీ చేసేవారు. పేలాల పిండి కొట్టి రోట్లోనూ అందరికీ ఇచ్చేవారు. సరేనమ్మా, ఇలా చేసుకోండి. ఎలా చేసుకున్నారో మీరు కూడా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ గంట పట్టుకోండి. ఓకేనా? Lakshmi Kanajam. మళ్ళీ మీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్ అమ్మా.